రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి ఈ ప్రజా పాలనలో పాలనే పడికేసిందనుకున్నది పాలన ఏకంగా అటికెక్కినట్టు కనబడతాం సర్కారు కేవలం టీఆర్ఎస్ తండ్రులు లేకపోతే రాజకీయ ప్రత్యర్థుల మీద దాడుల మీద దృష్టి పెట్టింది తప్ప పాలన మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టినట్టు కనబడుతుంది ఒకవైపు వడ్డర్లు మానభంగాలు దాడులు హత్యలు అరాచకాలు వీటితోనే రాష్ట్రం అట్లుడుకుతా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ఇంకా ఎంపీ ఎన్నికల్లో దేనిటువంటి లావాదేవీల గురించి సమీక్షలు పెట్టినట్టుగా కనబడతా కనబడతాం ఎందుకంటే రాష్ట్రంలో ఇటు నిరుద్యోగులు అటు ఆశా వర్కర్లు ఇంకోవైపు అంగన్వాడీ వర్కర్లు ఇంకోవైపు గురుకుల టీచర్లు ఈ రకంగా అనేక మంది బాధితులు ఈ రోజు ధర్నాలు చేస్తున్నాయి రాష్ట్రారోపణ చేస్తుంటే ఈరోజు ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరుగుతుంటే కనీసం స్పందన లేదు ముఖ్యంగా మరి జియో ఫార్టీ సిక్స్ బాధితులు గత కొద్ది నెలలుగా వాళ్ళు సెక్రటేరియట్ ప్రదర్శనలు చేస్తా ఉన్నా కూడా కాళ్లకు చెప్పులు అరిగే విధంగా తిరుగుతున్నా కూడా కనీసం ఈ ప్రభుత్వం స్పందించడం లేదు మరి ఎన్నికల సందర్భంగా ఎన్నికల సామాగ్రి లాగా ఎన్నికల వాహనాల మైకుల్లాగా ఈ జియో ఫార్టీ సిక్స్ బాధితులు వాడుకొని అటు పక్కన పడేసి ఈరోజు వాళ్ళ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు వాళ్ళని ఎట్లా కల్వని లేదు కాబట్టి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడిగా ఇటీవల జరిగినటువంటి ఖమ్మం నల్గొండ వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ నిరుద్యోగులను ఈ గ్రాడ్యుయేట్లు రిప్రజెంట్ చేద్దామని పోటీ చేసినటువంటి ఒక అభ్యర్థిగా నేను వాళ్ళ పక్షాన బీఆర్ఎస్ తరఫున ఈ సిఎస్ గారిని కలిసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారిని కలిసి వాళ్ళ గోడు వినిపిద్దామని చెప్పి వాళ్ళకు వినతి పత్రం అందజేద్దామని చెప్పేసి గత పది రోజులుగా మా పార్టీ ఆఫీస్ నుండి ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఎన్నిసార్లు సార్లు కాల్ ఎన్ని సార్లు అఫీషియల్ గా లెటర్ పెట్టినా కూడా కనీసం స్పందించలేదు చూడండి ఎన్ని సార్లు కాల్ చేశామో చూడండి రికార్డు ఉంది మా దగ్గర ఎన్ని సార్లు కాల్ చేశామో ఏ టైం కు కాల్ చేస్తామని రికార్డు ఉంది ఎందుకు ప్రభుత్వానికి జీవో ఫార్టీ సిక్స్ బాధితుల మీద ఇంత వివక్ష అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము మీది ప్రజా పాలన ప్రజా సమస్యల మీద మీకు దృష్టి ఉంది కదా ప్రజల మీద ప్రేమ ఉంది కదా మా మరి ఆ ప్రజా పాలనలో ఈ జీవో ఫార్టీ సిక్స్ బాధితులు లేరా అని మేము సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం